హాయ్ అండి, వెంకటేశ్వర హ్యాండ్లూమ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఐటమ్ వచ్చేసరికి కట్ వర్క్ అండి. ఇది బ్లౌజు, ఇది శారీ అండి. శారీ మొత్తం ఇలా జెరీ లైన్స్ వస్తాయండి. బ్లౌజు పళ్ళు మీకు కాంట్రాస్ట్ వస్తుంది. మంగళగిరి పట్టు అంటే తెలుసు కదండి, ఇలా జెరీ లైన్స్ వస్తాయి మీకు. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది మీకు. పళ్ళుకి డిఫరెంట్గా, లో శారీకి డిఫరెంట్గా వేస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజైన్డ్ బ్లౌజ్ వస్తుంది అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్తో. చాలా చాలా అందంగా ఉంది, సూపర్గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూపిస్తాను మీకు. ఇదిగోండి సార్, ఇదిగోండి కలర్స్ చూపిస్తున్నాను. మంచి మంచి colours, different different colours, combinations అన్ని చాలా చాలా ఫ్రెష్గా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మీకు లైట్ కలర్స్ చార్టు ఉంది, డార్క్ కలర్ చార్టు ఉంది. మీకు ఏ కలర్స్ ఇష్టం అయితే ఆ కలర్స్ని పికప్ చేసుకోండి. మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి.